హాయ్ అండి, welcome to AR collection and vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఇంకా రెడీ అయిపోయి ఇంట్లో వర్క్ అన్నీ కంప్లీట్ చేసుకొని ఇంకా లోపలికైతే వచ్చేసానండి. సో ఈరోజు వచ్చేసి ఇంగో ఎలా పర్చేస్ అని చూడండి. ఇవన్నీ శారీస్ వచ్చేసి యూనిఫామ్ ప్యాటర్న్ అండి. ప్రతి ఒక్కటి బ్లౌజు పళ్ళు ఎలా వస్తుందో చూపించేసి వీడియో అనేది షేర్ చేద్దామనేసి ఇలా అయితే పెట్టాను. ఇంకా వీడియో తీయడానికి అయితే ఎవరు లేరు కాబట్టి ఇంకా అన్నీ నేనే చూసుకోవాలి కాబట్టి ఇలా అయితే సెట్ చేసుకున్నాను. సో ఇందులో ఎవరైనా మిస్ అయ్యి ఉంటే వాళ్ళ కోసం అయితే మళ్ళీ వీడియో అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో ఇవన్నీ వచ్చేసి 550 శారీస్, ఓన్లీ 550 శారీస్ మాత్రమే. అండ్ ఇందులో అయితే ఒక్కొక్క శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను. ఫస్ట్ అయితే నేను ట్రైపాడ్ అయితే సెట్ చేసుకుంటానండి, ఇంకా తప్పదు కదా, కొంచెం అడ్జస్ట్ అయిపోండి, ఓకేనా? ట్రైపాడ్ అయితే సెట్ చేస్తాను. ఫస్ట్ వచ్చేసి ప్రాపర్గా సెట్ చేసుకున్న తర్వాత, అమ్మో ఇది టైంకి కెమెరా ఆన్ చేసినప్పుడు అస్సలు మన మాట అయితే వినదండి. అండ్ ఫస్ట్ వచ్చేసి నాకు ఇష్టమైన కలెక్షన్ అయితే ఒకటి షేర్ చేస్తాను. సో ఇదే అండి మన కలెక్షన్లో హెవీగా సేల్ అయిన ప్యాటర్న్ అంటే ఇది అని చెప్పొచ్చు. ఈచ్ కలర్కి ఒక 30 పీసెస్ మాత్రం సేల్ అయిపోయాయి. అండ్ ఇందులో వచ్చేసి పింక్ అండ్ బ్రింజాల్ కలర్ ఉండేది, అది కూడా సేల్ అయిపోయింది. బట్ ఇందులో వచ్చేసి ఓన్లీ ఇప్పుడు రెడ్ మాత్రమే ఉంది. రెడ్ కూడా మన కోసమే ఉందనుకుంటా, ఎందుకంటే రెడ్ వచ్చేసి బోనాలకి కంటిన్యూస్గా అడుగుతున్నారు కాబట్టి ఈ దాంట్లో అయితే రెడ్ ప్యాటర్న్ అయితే ఉంది. సో ఒకసారి నేను ఓపెన్ చేసి చూపిస్తాను. ఇందులో ఎన్ని శారీస్ ఉన్నాయో కూడా చూపిస్తాను. మళ్ళీ రీస్టాక్ కావాలి అన్నా కానీ ఈ దాంట్లో అయితే ఇప్పుడు నేను చూపించే దాంట్లో అయితే రీస్టాక్ చేయగలను, ఎందుకంటే కంటిన్యూస్గా సేల్ అవుతున్న శారీస్ మాత్రమే కాబట్టి. 1 2 3 4 శారీస్ అయితే ఉన్నాయి. మళ్ళీ నేను రీస్టాక్ అయితే చేపిస్తాను. ఒకసారి దీని బ్లౌజు ఇవన్నీ ఎలా ఉన్నాయో షేర్ చేస్తాను. శారీ మాత్రం చాలా చాలా బాగుంటుందండి. డోలా ఫ్యాబ్రిక్లో అయితే వచ్చేస్తుంది. శారీ వచ్చేసి ఇలా బార్డర్ అయితే ఉంటుంది. ఇంకా మొత్తం ఫ్లవర్ డిజైన్ అయితే ఇలా ఉంటుంది. సో బ్లౌజ్ ఎలా వస్తుందో చూపిస్తాను. మనకి పైన కూడా సేమ్ చిన్న సైజ్ బార్డర్ అయితే ఉంటుంది. చూసారు కదా, చిన్న సైజ్ బార్డర్ అయితే ఉంటుంది. సో శారీ ఇది ఇలా ఇలా పెట్టి చూపిస్తాను. అండ్ స్మూత్గా ఉంటుందండి ఫ్యాబ్రిక్ వచ్చేసి. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇదిగో చూసారు కదా, రెడ్లో ఇలా ప్లెయిన్ వచ్చేసి బ్లౌజ్ అయితే ఇలా డిజైన్ చేశారు. చాలా అంటే చాలా బాగుంటుంది. కట్టుకుంటే నిండుగా అమ్మవారు ఉన్నట్టుగానే ఉంటుంది, అంత కలర్ఫుల్గా ఉంది. రెడ్ కాంబినేషన్లో కలర్ వచ్చేసి ఇదైతే, ఓకేనా? ఇది అండి శారీ అయితే ఓవరాల్గా ఇదిగో ఇలా అయితే ఉంటుంది. బార్డరు అండ్ ఫ్లవర్ డిజైన్ వచ్చేసిన శారీ అయితే ఇలా ఉంటుంది. 550 ఫ్రీ షిప్పింగ్ అండి, ఓన్లీ 550 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఇందులో వచ్చేసి సింగిల్ యూనిఫామ్ కలర్ అయితే ఉంది. మంచి రెడ్ ప్యాటర్న్లో అయితే శారీస్ అయితే ఉన్నాయి.
ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి సేమ్ అంతే ఈజీగా నచ్చిన శారీ అంటే ఇది అని చెప్తాను. మంచి గుమ్మడి పండు పువ్వు కలర్లో ఉండి బ్లాక్ కలర్ కాంబినేషన్లో వచ్చేసిన ఈ శారీ అయితే నాకైతే చాలా చాలా ఇష్టం. ఎన్నిసార్లు చూసినా బోర్ కొట్టని శారీ అనొచ్చు. అండ్ ఇందులో బ్లౌజ్ వచ్చేసి మనకి ఇదిగో ఇలా అయితే వస్తుంది. మంచిగా డిజైన్ అయితే చేసుకోవచ్చు. ఇందులో అయితే ఇంకొక కలర్ అయితే ఉంది. ఇందులో కావాలి అంటే చెప్పండి, నేనైతే మళ్ళీ మళ్ళీ రీస్టాక్ అనేది తెప్పిస్తాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి నేను మొన్న రాజేశ్వరి వాళ్ళ కొడుకు బర్త్డేకి వెళ్ళాను కదా, అందులో అయితే ఎంతమంది అడిగారో, సో మళ్ళీ అయితే రీస్టాక్ అయితే చేపిస్తాను. అండ్ ఇంకా కూడా కావాలి అన్న తెప్పిస్తాను. 1 2 3 4 శారీస్ అయితే ఉన్నాయి ప్రజెంట్. బర్త్డే తర్వాత సేల్ అయిపోయిన హెవీగా పడిపోయాయి, పైనుంచి కిందికి పడిపోయాయి, అవన్నీ సర్దేస్తాను, ఇంకా మీద పడలేదు, ఇంకా నయ్యం. అండ్ ఇదిగో అంతే హెవీగా సేల్ అయిపోయిన శారీస్ అంటే ఇవే అని చెప్తానండి. నేను వచ్చేసి దానికి వర్క్ బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ చేసుకున్నాను. ఇదిగో వర్క్ బ్లౌజ్ అయితే వేసుకున్నాను. దానికి నాకు ఎందుకో నాకు అది ప్యారప్ చేస్తే చాలా బాగా అనిపించింది. దాని బ్లౌజ్ వచ్చేసి మనకు ఇలా అయితే వస్తుంది. 550 ఫ్రీ షిప్పింగ్లో. ఈ కలర్ కాంబినేషన్ అయితే సూపర్గా ఉంటుందండి. క్లాత్ వైజ్గా అయితే సూపర్గా ఉంటుంది. మనం ఎలా కడితే అలా ఫోల్డ్ అయిపోతుంది, అంత బాగుంటుంది. ఆ రోజు చూశారు కదా, చూడని వాళ్ళు ఒకసారి చూడండి ఎంత బాగుందో. లుక్ వైజ్గా అయితే సూపర్ ఉంది. 550 free shipping sari. And next వచ్చేసి ఇందులో అయితే చూపిస్తాను. ఇది కెమెరా ముందు చూపిస్తే కొంచెము ఎల్లోయిష్ కొడుతుంది కదా, ఎల్లో అయితే కాదండి. ఇది వచ్చేసి మంచి ప్యారెట్ గ్రీన్, ఇంకా కొంచెం ఎల్లోయిష్ కాంబినేషన్లో ఉంటుంది. ప్యారెట్ గ్రీన్ అనే చెప్పొచ్చు. వైట్ అండ్ ఇది ప్యూర్ వైట్ కూడా కాదు. ఈ బార్డర్ అయితే వస్తుంది. శారీ మొత్తం ఇదిగో ఈ డిజైన్ అయితే ఉంటుంది. ఇదిగో ఈ డిజైన్ అయితే ఉంటుంది. ఇందులో బ్లౌజ్ పార్ట్ అయితే చూపిస్తాను మీకు, ఓకేనా? ఇది వచ్చేసి పళ్ళు, బ్లౌజ్ పార్ట్ అయితే ఇదిగో చూసారు కదా, ప్లెయిన్గా ఇలా అయితే వచ్చింది. సేమ్ సింగిల్ యూనిఫామ్ ప్యాటర్న్ అండి. ఇందులో కూడా పింక్ కలర్ ఉండే అదైతే సేల్ అయిపోయింది. ఇందులో అయితే ఎంత స్టాక్ కావాలి అన్నా తీసుకొస్తానండి. ఇందులో కూడా స్టాక్ అయితే ఉంది. 550 free shipping. And next వచ్చేసి ఇదిగో మనకి ఇలా బ్యాక్ కవరేజ్లో వస్తుంది శారీస్ ఇవైతే. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఈ శారీస్ గురించి చెప్పనవసరం లేదు. 599కి అయితే నేను చాలా చాలా సేల్ చేసిన శారీస్ అని చెప్పొచ్చు ఈ శారీస్ అయితే. ఈ రోజు అయితే దీన్ని 550లో అయితే ఇంకా పెట్టేశాను. 550 శారీ కలెక్షన్లో అయితే పెట్టేశాను. మన దగ్గర మాత్రం ఈ శారీ అయితే ఈ కలర్లో అయితే ఉంది, ఈ కలర్లో అయితే ఉంది. ఇంకొక కలర్ వచ్చేసి ఇదిగో ఈ కలర్లో కూడా శారీ కావాలి అన్నా కానీ ఉంది అండి. ఈ కలర్లో కూడా శారీ కావాలి అంటే ఉంది. 550 ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంది.
అండ్ మోస్ట్ మోస్ట్ ఇంకా ఈ శారీస్ అయితే ఇంకా హెవీగా హెవీగా అడుగుతున్న శారీస్ అని చెప్పొచ్చు. సో సేమ్ శారీస్ మంచి సిరోస్కి వర్క్ స్టోన్ వస్తుంది. అండ్ బ్లౌజ్ అయితే డిజైన్ అయితే వస్తుంది, బ్లౌజ్ డిజైన్ అయితే వస్తుంది. మంచి శారీ మొత్తం స్టోన్ వర్క్ అయితే వస్తుంది. అండ్ ఇదిగో మల్టీ కలర్ లేస్ అయితే వస్తుంది శారీకి. ఇందులో వచ్చేసి 2 శారీస్ అయితే ఉన్నాయి. అండ్ డార్క్ కలర్ చార్ట్లో అయితే ఇదిగో ఈ బాటిల్ గ్రీన్ కలర్ అయితే అవైలబిలిటీలో ఉంది, డార్క్ కలర్ చార్ట్. అండ్ ఇంకొకటి వచ్చేసి ఈ బ్లౌజ్ డిజైన్లో వచ్చిన శారీ అయితే సింగిల్ పీస్ ఉందండి, 550 ఫ్రీ షిప్పింగ్లో. ఓకేనా, 550 ఫ్రీ షిప్పింగ్లో శారీ మొత్తం ఈ స్టోన్ అయితే వస్తుంది. బ్లౌజ్ అయితే ఇలా డిజైన్ చేశారు. టెసల్స్ చూసారా ఎంత బాగున్నాయో. సో ఇదే అండి ఓవరాల్గా 550 కలెక్షన్ అయితే ఇది చాలా చాలా బాగుంది. అండ్ ఇందులో మీకు ఎంత స్టాక్ కావాలన్నా సింగిల్ యూనిఫామ్ ప్యాటర్న్లో అయితే నేను స్టాక్ అయితే ఇవ్వగలను. చాలా చాలా బాగుంది. ఓన్లీ 550 ఫ్రీ షిప్పింగ్ కాబట్టి ఈజీగా మీరు తీసుకోవచ్చు. సూపర్ అంటే సూపర్గా ఉంది. అండ్ మన కలెక్షన్లో ఇంకా ఇంకా డైలీ డైలీ ఒక్క పీస్ అయినా సేల్ అయ్యే కలెక్షన్ అయితే ఇది అని చెప్పొచ్చు. మీరు కూడా మిస్ చేసుకోవద్దు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, బాయ్. మరి మధ్యలో అయితే స్టాక్ అయితే పడిపోయింది, ఇంకేమేమి పడిపోయా చూసి సర్దేస్తాను. బాయ్.